ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓటమి ఖరారైందని తణుకు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ తేల్చి చెప్పారు. ఇప్పటికే వైసీపీ శ్రేణులు దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయారని ఆయన అన్నారు.
తణుకు నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన ప్రభంజనం ఖాయమని, అందుకే పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని ఆయన వివరించారు. సకల జనుల చైతన్యం కోసం నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర తణుకు మండలంలో మొదలైంది. సోమవారం ఉదయం కోణాల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కాలినడకన పర్యటించారు. గ్రామంలోని అనేక కాలనీలలో పరిస్థితుల్ని పరిశీలించారు. గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తర్వాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. అంబేద్కర్ స్ఫూర్తితో తెలుగుదేశం జనసేన బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ప్రభుత్వ పాఠశాల దగ్గర ఆరిమిల్లికి షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు విద్యార్థులు పోటీ పడ్డారు. యువత పెద్ద ఎత్తున పాదయాత్రలో పాలు పంచుకున్నారు.